రామాయణాన్ని ఆది కావ్యమని ఎవరు పిలిచారు? The correct option is A Valmiki. రామచంద్రుడు జన్మించిన నగరం ఏది? The correct option is C Ayodhya. రామాయణంలో ఎన్ని కాండాలు ఉంటాయి? The correct option is C ఏడు. రామాయణంలో తొలి కాండం ఏది? The correct option is A బాలకాండం. రాముని అన్నలలో పెద్దవాడు ఎవరు? The correct option is D రాముడు. భరతుని తల్లి పేరేమిటి? The correct option is C Kaikeyi. సుమిత్రకు పుట్టిన ఇద్దరు కుమారులు ఎవరు? The correct option is B లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు. సీతమ్మ తల్లి పేరేమిటి? The correct option is A Sunayana. Sita స్వయంవరంలో రాముడు ఎలాంటి ధనస్సు విరిచాడు? The correct option is A శివధనస్సు. సీత స్వయంవరం ఎక్కడ జరిగింది? The correct option is A Mithila నగరంలో. తాటక అనే రాక్షసిని సంహరించిన వాడు ఎవరు? The correct option is B రాముడు. అహల్యను శాప విముక్తిని చేసిన వాడు ఎవరు? The correct option is B రాముడు. రాముడు వనవాసానికి వెళ్ళిన అరణ్యం ఏది? The correct option is A Dandakaranyam. శబరిని దర్శించి ఫలములు తిన్నవాడు ఎవరు? The correct option is A రాముడు. జటాయువు సోదరుడు ఎవరు? The correct option is A Sampati. రామసీతలను ఆశ్రయించిన ఋషి ఎవరు? The correct option is A Agastya Maharshi. రామాయణంలో వానరరాజు అని ఎవరిని అన్నారు? The correct option is B సుగ్రీవుడు. అంగదుడు ఎవరి కుమారుడు? The correct option is B Vali. సీతను అశోకవనంలో కనిపెట్టిన వాడు ఎవరు? ఆన్సర్ కామెంట్ చేయండి. అశోకవనంలో సీతకు రాముని గుర్తుగా ఇచ్చిన వస్తువు ఏది?
The correct option is A ఉంగరం. రామసేతు నిర్మాణంలో ముఖ్య పాత్ర వహించిన వానరుడు ఎవరు? The correct option is B నలుడు. రావణుని పుత్రుడు ఎవరు? The correct option is B Indrajit. రాముడు అరణ్యంలో ఉన్నప్పుడు ప్రజల కోసం పాలించిన వాడు ఎవరు? The correct option is C భరతుడు. రాముని పట్టాభిషేకం ఏ కాండంలో వస్తుంది? The correct option is D ఉత్తరకాండం. రామాయణం మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? The correct option is C ఇరవై నాలుగు వేల శ్లోకాలు. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.